హలో ఫ్రెండ్స్, గుంటూరులో ఉన్న కృష్ణుడి భక్తులందరికీ అయితే ఒక పెద్ద గుడ్ న్యూస్ అండి. అదేంటి అనుకుంటున్నారా? మన గుంటూరులో కొత్తగా ఇస్కాన్ టెంపుల్ అయితే ఓపెన్ చేశారండి. హరే కృష్ణ గోకుల్ క్షేత్రం వాళ్ళు హరే కృష్ణ కల్చరల్ సెంటర్ అని చెప్పి గుంటూరులో అయితే ఓపెన్ చేశారు. ఇది మనకి 1.5 మంత్ అయితే అవుతుందండి టెంపుల్ ఓపెన్ చేసి. ఇవాళ కృష్ణాష్టమి స్పెషల్ అండ్ ఆ నెక్స్ట్ డే 2 డేస్ ఇక్కడైతే ప్రోగ్రామ్స్, అభిషేకాలు అన్నీ ఉన్నాయి. నాకు కృష్ణాష్టమి రోజు రావడానికి కుదరలేదు, సో అందుకని నెక్స్ట్ డే అయితే వచ్చాను నేను. చూడండి, మేము మీకోసం టెంపుల్ మొత్తాన్ని అయితే వీడియో అయితే తీస్తున్నానండి. ఇక్కడ మనకైతే మార్నింగ్ 6కి మంగళహారతి అయితే స్టార్ట్ అవుతుంది. ఆ మంగళహారతితోనే టెంపుల్ అనేది ఓపెన్ అవుతుంది మనకి ఇక్కడ. ఇది వచ్చేసరికి ఎక్కడ ఏంటి అనేది అడ్రస్ అయితే లాస్ట్లో అయితే చూపిస్తాను నేను. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే ఉందండి. మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది లోపలికి. మనకి ఇలా లోపలికి వచ్చిన వెంటనే అయితే ముందైతే ఇక్కడ అయితే చూడండి, ప్రభుపాద దర్శనం అయితే జరుగుతుందండి. ఆ తర్వాత మనం లోపల కన్నయ్య దర్శనానికి అయితే వెళ్ళిపోతాం. చూడండి, అక్కడ కృష్ణ బలరాములను అయితే ఉంచారు. అండ్ అలాగే అక్కడ లోపల దర్శనం అయిపోయాక ఇక్కడ చుట్టుపక్కలంతా అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉంది కూర్చోవడానికి కానీ దేనికైనా. లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడే మనకి భగవద్గీత అవన్నీ అయితే అమ్ముతారండి. మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా ఇక్కడ క్లియర్ చేస్తారు. మనకి ఇక్కడ మనకి కృష్ణుడికి సంబంధించిన ప్రతి బుక్స్ అండ్ అలాగే ఇక్కడే స్టాల్ పెట్టారు వీళ్ళు. అన్నీ అయితే ఇక్కడ సేల్ చేస్తారు, ఇక్కడ తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇటు సైడ్ నుంచి ఒక ఎగ్జిట్. అండ్ అలాగే ఇక్కడైతే ఉయ్యాలలో చిన్ని కన్నయ్యనైతే ఉంచారు. ఇక్కడైతే చూడటానికి చాలా బాగుంది. ఉయ్యాలను ఊపితే చాలా మంచిది. సో అందుకని చెప్పి నేనైతే ఉయ్యాలను కూడా ఊపాను. నేను ఉయ్యాల ఊపే టైంకి ఒక చిన్న పాప అయితే వచ్చింది. ఆ పాప కూడా ఉయ్యాల ఊపడానికి చాలా ముద్దుగా ఉంది ఆ పాప ఉయ్యాల ఊపుతుంటే. సో అందుకని చెప్పి ఆ పాపను కూడా అయితే వీడియో తీశాను. మన కృష్ణుడి భక్తులందరికీ అయితే ఇది నిజంగానే గుడ్ న్యూస్ అండి. మన గుంటూరులో హరే కృష్ణ కల్చరల్ సెంటర్ పెట్టారు. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి జేకేసీ కాలేజ్ ఉంది కదా, పట్టాభిపురం సైడ్. ఆ జేకేసీ కాలేజ్ రోడ్లో స్ట్రైట్గా వచ్చేస్తే మనకి ఆర్టీఓ ఆఫీస్ దాటిన తర్వాత రైట్ సైడ్లో అయితే ఉంటుందండి హరే కృష్ణ కల్చరల్ సెంటర్ అని చెప్పి. ఒక్కసారి ఇక్కడికి వచ్చారు అంటే అస్సలు వదిలిపెట్టరండి, మళ్ళీ మళ్ళీ ఇక్కడికే వస్తారు. అంత ప్రశాంతంగా అండ్ అంత పీస్ఫుల్గా అయితే ఉంది ఇక్కడ.
అండ్ అలాగే నాకైతే ఇక్కడ మొక్కలు కూడా కనిపిస్తే అది కూడా అయితే వీడియో అయితే చేశాను నేను. చూడండి మొక్కలు ఎంత బాగున్నాయో కదా. మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇది కూడా చూస్తూ ఉంటాము. సో నేను ఇక్కడ టెంపుల్ మొత్తాన్ని అయితే ప్రతిదీ వీడియో తీశాను. టెంపుల్ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అండ్ అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మన గుంటూరు వాళ్ళైతే ఒక్కసారి తప్పకుండా అయితే ఈ టెంపుల్ని విజిట్ చేయండి.